చప్పట్లు కొడుతుంది.
ఓకే, ఇప్పుడు ఓకే.
ఇంకా లేపు.
ఈ సంఘం ప్రెసిడెంట్ మీరే ఇట్లా ఉంటే ఎట్లనే? ఆ? అదే మన దగ్గర కొన్నారా ఎక్కడన్నా?
మన దగ్గర ఈయన మన వనపర్తి అయినా వేసుకున్నాడు sir. L two bidder, L two bidder one
కొంచెం కొంచెం
మీరు చెప్పండి విలేకరు.
Sir sir.
రెండు తప్ప తప్ప ఇగో ఇవన్నీ
కానీ మీ ఇంటి పని చూసుకోవాలి కదా, ఎవరో పెద్ద ఉంటారు. ఫోన్ రెండు వచ్చినాక ఫోన్
నాలుగు ఇంచులు అంటే ఇక్కడ దాకా ఉండాలి. ఇది మూడు ఇంచులు, వన్ టూ త్రీ నాలుగు ఇంచులు ఇక్కడ దాకా ఉండాలి.
మూడు
ఆ? ఉన్నాయి కదా, మీరు ఎట్లా ఇస్తారు చెప్పండి సార్.
తినాలని ఎందుకు చెప్తారు?
తీసేస్తాం
నేను ఉంటేనే ఈ పరిస్థితి ఉంది, నేను ఉన్నప్పుడు ఈ పరిస్థితి ఉంది, కలెక్టర్ ఉన్నప్పుడు ఈ పరిస్థితి ఉంది. తీసేస్తామంటారు. ఇప్పుడు ఎంటైర్ జిల్లా, ఎంటైర్ జిల్లా
చిన్న సైజు వాటికి పంపిస్తే చెరువులకు చిన్న సైజు ఉంటుంది సార్, ఇది వాటికి పంపిస్తే అయిపోతుంది.
ఈ రోజున మత్స్యకారులకు సంబంధించి చేప పిల్లలు వదలటానికి నేను, నాతో పాటుగా కలెక్టర్ గారు, ఏడీ ఫిషరీసు చేప పిల్లలు సోమశిల రిజర్వాయర్లో అంటే శ్రీశైలం రిజర్వాయర్లో వదలడానికి వచ్చినాం.
వదిలే సందర్భంలో ఆ చేప పిల్లలు చూసినప్పుడు వాస్తవంగా ఇటువంటి పెద్ద రిజర్వాయర్లు అంటే వంద ఎకరాల కంటే ఎక్కువ ఆయకట్టున్న చెరువులన్నింటినీ కూడా ఎనభై మిల్లీమీటర్ నుంచి వంద మిల్లీమీటర్లు ఉండాలి. అంటే మూడు ఇంచుల నుంచి నాలుగు ఇంచుల సైజు చేపలు ఉండాలి. ఇది శ్రీశైలం రిజర్వాయర్. ఆ చేపలు వెతికినప్పుడు చూసినప్పుడు దానిలో ఎనభై శాతం చేప పిల్లలు ఆ లెక్క ప్రకారం సైజు లేవు. అందుకని వాటిని రిజెక్ట్ చేయడం జరిగింది. శాంపుల్కు నాలుగో ఐదో పిల్లలు మాత్రం పెద్ద సైజు పెట్టారు, మిగతా పై సైజులని చిన్న చిన్న సైజెస్ ఉన్నాయి. సో వాటిని రిజెక్ట్ చేయడం జరిగింది. అదే ఒకవేళ చిన్న అంటే వంద ఎకరాల కంటే ఉన్నట్టు చిన్న చెరువు చిన్న కుంటలు అయితే అది ట్వంటీ ఫైవ్ ఎంఎం థర్టీ ఎంఎం ఉంటాయి, వాటి సరిపోతాయి, పెద్దవాటి సరిపోవు. అందుకని ఇప్పుడు కలెక్టర్ గారిని మత్స్యశాఖ వాళ్ళ అధికారులని ఆదేశించడం జరిగింది. ఇక్కడ నాగర్కర్నూలు జిల్లా కాదు, వనపర్తి కాదు, అవిభక్త మొత్తం పాలమూరు జిల్లా అయినా వేరే ఎక్కడైనా, నేను నిజామాబాద్ జిల్లాలో ఇన్ఛార్జ్ ఉన్నాను నేను. అంటే mahbubnagar పాత అవిభక్త అంటే ఉమ్మడి పాలమూరు జిల్లా. వీళ్ళు ఎప్పుడు ఎక్కడ చేపలు వదిలిపెట్టాలన్నా వారం రోజులు మొదలే ఏ చెరువులో ఎన్ని గంటలకు చేప పిల్లలు వదులుతారో ఆ సమాచారాన్ని కలెక్టరు వెబ్సైట్లో, ఫిషరీ డిపార్ట్మెంటు వెబ్సైట్లో అంటే కంప్యూటర్లో, దాంతోపాటుగా సంబంధిత జిల్లా కలెక్టర్లకు, సంబంధిత ఎమ్మెల్యేలకు, మంత్రులకు కూడా సమాచారం ఇవ్వమని చెప్పడం జరిగింది. అదే సమాచారాన్ని మేము కూడా మా యొక్క స్టాఫ్ ద్వారా, కలెక్టర్ స్టాఫ్ ద్వారా వాట్సాప్లలో వాటన్నిటిని కూడా షేర్ చేస్తే వాటిని కూడా వైరల్ చేయడం జరుగుతుంది. సో దాన్ని చూసుకొని ఆయా గ్రామాల్లో ఉన్నటువంటి మత్స్యకారులు, బెస్తవాళ్ళు, ముదిరాజులు, అక్కడ ఆ సభ్యులు ఎవరైతే ఉంటారో, ఆ చేపలు పట్టే సొసైటీకి సంబంధించిన సభ్యులు ఉంటారో ఆ అందరి సభ్యుల సమక్షంలో ఉన్నప్పుడు ఏంటంటే ఇటువంటి పొరపాటు జరగవు. సో దానికి ఆదేశించడం జరిగింది. అందుకనే ఈ నియోజకవర్గాలు కానీ ఈ జిల్లాలో కానీ అందరి ఎమ్మెల్యేలకు సమాచారం ఇచ్చి, అట్లాగే అందరూ మత్స్యకార సంఘాలకు సమాచారం ఇచ్చి ఈ పంపిణీలో వాళ్ళందరినీ భాగస్వామ్యం చేసి వాళ్ళకి తెలియజేసి పంచాల రోజులారా. ఈరోజు మీకు రాకపోతే చిన్న సైజు ఉన్నాయి కొన్ని మెజారిటీగా ఎక్కువ శాతం. సో కాబట్టి దీన్ని ఆదేశించడం జరిగింది. ఇది ఒక అంశం.